ధ్యానింతును, ప్రార్థింతును, ధ్యానింతును, ప్రార్థింతును, రేయి అయినా పగలు అయినా, రేయి అయినా పగలు అయినా ధ్యానింతును నీ వాక్యము నా బ్రతుకులో ధ్యానింతును. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్ము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి పరిశుద్ధ గ్రంథ ధ్యానాంశము మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయం 44వ వచనం. ఏడవ మారు అతడు చూచి, అదిగో మనిషి చెయ్యంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదనెను. అప్పుడు ఏలియా, నీవు ఆహాబు దగ్గరకు పోయి, నీవు వెళ్లకుండా వర్షము నిన్ను ఆపకుండునట్లు నీ రథమును సిద్ధపరుచుకొని పొమ్మని చెప్పుమని వానిని పంపెను. ప్రియ సోదరి సోదరులారా, చిన్న మేఘము ఈ సందర్భము ఏలియా ప్రవక్త గారి కాలములో జరిగింది. ఆహాబు యెజెబెలు అనే మహా చెడ్డ రాజు, మహా చెడ్డ రాణి, భార్యాభర్తలు వీరిద్దరు చాలా దుష్టులైన వారు. దైవ జనాన్ని, జనాంగాన్ని, దేవుని ప్రవక్తలను ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిస్తున్నవారు. వీరు ఏలియా ప్రవక్త అంటే ఎంత కోపంతో ఉన్నారు అంటే ఆయన చంపడానికి కూడా వెనుదీయకుండా ఆయనని వెంటాడి వేటాడుతున్నటువంటి సందర్భం. అప్పుడు ఏలియా ఆసక్తితో ప్రార్థించినప్పుడు 3.5 ఏళ్లు ఇజ్రాయేలు దేశంలో మంచు కూడా పడలేదు. వర్షపు చుక్క కాదు కదా, మంచు కూడా వర్షించలేదని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. 3 సంవత్సరాల తరువాత ఆయన మళ్ళీ ఈ ఆహాబు రాజు దగ్గరికి దేవుడు పంపగా వచ్చి దేవుని ప్రవక్తలందరినీ యెజెబెలు రాణి చంపించింది. మిగిలింది ఒక్కడే ఏలియా. ఇక చివరికి ఈయన దేవుని సమక్షమున దేవుని పిలుపు మేరకు ఈ అహాబు రాజు దగ్గర నిలబడి యెజెబెలు రాణితో, అహాబు రాజుతో సవాలు విసిరాడు. బాలు దేవత పూజారులు 450 మంది, మరో దేవత పూజారులు 400 మంది, మొత్తం 850 మంది అన్యదేవత పూజారులు ఒక దిక్కు. సజీవుడైన యావే దేవుని వైపు నేను ఒక్కడే మిగిలాను. కార్మేలు పర్వతం మీదకి వెళదాం, 2 ఎద్దులు తీసుకురండి, వారికొక ఎద్దుని నాకొక ఎద్దుని ఇవ్వండి, దానిని ఖండములుగా ఖండించి కట్టెల మీద పెట్టి మీ దేవుణ్ణి మీరు ప్రార్థించండి, నా దేవుణ్ణి నేను ప్రార్థిస్తాను అని ఆయన సవాలు విసరగా, ఆ సవాలుని స్వీకరించినటువంటి బాలుదేవత ఆరాధకులు, యెజెబెలు రాణి అనుయాయులు అయినటువంటి 450 మంది పూజారులు ఆ కార్మేలు పర్వతం మీదకి రావడం జరిగింది. వారు ఉదయం నుండి సాయంకాలం వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారట. కనుక సాయంత్రం వరకు ఏమీ అద్భుతం జరగలేదు. కానీ ఏలియా ప్రార్థించాడు, ప్రభువా నా ప్రార్థన ఆలకించు, ప్రభు అయిన నీవే దేవుడవై ఉన్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన ఆలకించుము అని ఈలాగు ప్రార్థన చేసి ఆయన ఆకాశం వైపు చూడగా ప్రభు అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. ఎంత గొప్ప అద్భుతమో! ఆకాశము నుండి అగ్నిని దింపినటువంటి దేవుడు కేవలము ఎద్దును నరికి దాని మాంసపు ఖండాలని కట్టెల మీద పెట్టి దాని చుట్టూ ఒక కందకాన్ని తవ్వి దాని నిండా నీళ్లు పోశారు. దీని మీద కూడా కట్టెల మీద ఆ మాంసం మీద నీళ్లు పోసి తడిపుంచారు. అలా ఎంత చల్లగా తడిసిపోయి ఉన్నాయో, చుట్టూ కందకంలో నీళ్లు చలివేస్తున్నటువంటి స్థితి. అలాంటి ఆ పరిస్థితులలో యెహోవా దేవుడు ఆకాశము నుంచి అగ్నిని దింపి ఆ దహన బలిని, ఆ బలి వస్తువులను దహించి వేశాడు. ఎలాగు అంటే కేవలము ఆ దహన బలి అగ్ని దిగి ఆ దహన బలి పశువును, కట్టెలను, దాని కింద వేసినటువంటి రాళ్లను పీఠంగా 12 రాళ్లను వేశాడు. ఈ 12 అనే సంఖ్య 12 గోత్రాలకి సూచన. ఆ తదుపరి యేసయ్య తన 12 మంది శిష్యులను పెట్టుకోవడం ఆ 12 గోత్రాలకి సూచన. ఎక్కడికి వెళ్ళినా ఈ 12 మంది ఆ గోత్రీకులకు సూచనగా వాళ్ళు పీఠం కట్టినా ఆ 12 రాళ్లను తెచ్చి పేర్చి బలిపీఠం కట్టేవాళ్ళు. అనగా దేవుని సన్నిధిలో తమ 12 గోత్రాలు దేవుడు జ్ఞాపకం చేసుకోవాలని వారు ఆ విధంగా సన్నిధి రొట్టెలు 12 ఉంచేవాళ్ళు. దేవుని సన్నిధిలో నిత్యము ఎప్పటికప్పుడు తొలగించి ప్రతిరోజు తాజా అయినటువంటి 12 రొట్టెలను కాల్చి వారు తెచ్చి దేవుని సన్నిధిలో ఉంచేవాళ్ళు. ఈ 12 రాళ్లను పేర్చి బలిపీఠం చేసి దాని మీద ఈ దహన బలి వస్తువు అయినటువంటి ఎద్దును నరికి పెట్టి ప్రభువుకి ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుంచి అగ్నిని దించి వాటన్నిటినీ దహించి వేశాడు యెహోవా దేవుడు, యావే ప్రభు. కనుక అంతటా జనులందరూ దానిని చూసి సాగిలపడ్డారు. యెహోవాయే దేవుడు, యావేనే దేవుడు అని కేకలు వేశారు, గొప్పగా ఆర్భటించారు. ప్రైజ్ the lord, హల్లెలూయా అంటూ వారు గొప్పగా మరి ఆర్భాటం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు ఏలియా ఒకనినైనను తప్పించుకొని పోనీయక బయలు ప్రవక్తలను పట్టుకొనుడని వారికి సెలవీయగా అక్కడికి గుమిగూడినటువంటి జనాలందరూ పట్టుకొని ఏలియా కీషోను వాగు దగ్గర వారిని కొనిపోయి అక్కడ వారిని వధించెను అని వ్రాయబడింది. దబ్బర దేవతల పూజారులందరూ నరికివేయబడ్డారు, చంపివేయబడ్డారు. కనుక పిమ్మట ఏలియా విస్తారమైన వర్షము వచ్చినట్లుగా ధ్వని పొట్టుచున్నది అన్నాడు. 3.5 సంవత్సరాలు వర్షమే లేదు, కరువు, క్షామం, పంటలు లేవు, జనాలు అన్నం తినడానికే అవస్థలు పడుతున్నటువంటి స్థితిలో ఈ అద్భుతం జరిగిన తర్వాత ఆయన వర్షం వస్తున్నట్టుగా ధ్వని వింటున్నాను అన్నాడు ఏలియా ప్రవక్త. వారిని నీవు పోయి భోజనము చేయమని ఆహాబుతో చెప్పగా అహాబు రాజు ప్రత్యక్షంగా చూశాడు ఈ దుష్టుడైనటువంటి రాజు. వెళ్ళి భోజనం చేసిరా అన్నాడు. ఆయన భోజనానికి వెళ్ళాడు. ఈయన కర్మేలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను. ఆయన ముఖాన్ని మోకరించి ఆ మోకాళ్ల మధ్య వరకు వంగాడట. మోకాళ్ల ప్రార్థన, మన ప్రార్థన మోకాళ్ళు వేసి చేసేదైతే దేవుడు తప్పకుండా వింటాడని. కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, చేతులెత్తి చేసే ప్రార్థన, సాష్టాంగపడి చేసే ప్రార్థన, ఇన్ని ప్రార్థనలు మన క్రైస్తవంలో ఉన్నాయి. మందిరంలో అడుగుపెట్టిన ప్రియమైన బిడ్డ, నీవు నేను దేవుని సన్నిధిలో ముందుగా మోకరించాలి. అంటే ఆయన ముందు మనల్ని మనం ఆయనకు అర్పించుకోవాలి, తగ్గించుకోవాలి. తగ్గింపు ప్రార్థన ఎంతో గొప్ప ప్రార్థన. ఏలియా తాను ప్రార్థించగా జరిగిన ఆ గొప్ప అద్భుతాన్ని బట్టి ఇక కరువు పోయింది, క్షామం పోయింది. మరి ఇక దేవుడు గొప్ప అద్భుతాన్ని చేయబోతూ ఉన్నాడు. ఎండిన నేలలు తిరిగి మరి వర్షంతో తడిసి పులకరించబోతూ ఉంది, మొలకెత్తబోతూ ఉంది, పుష్పింపబోతూ ఉంది, ఫలించబోతూ ఉంది. అలాంటి ఫలాలు మీకు ఇవ్వబోతున్నానని దేవునికి ఏలియాకు సూచనగా చెప్పగా ఆయన పెద్ద ధ్వని, అందరూ ఆకాశం వైపు చూశారు, ఎక్కడా ఏమీ జాడలేదు, వర్షపు జాడే లేదు. పడమట దిక్కున వరద గుడేసింది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. పడమర వైపు నుంచి మేఘాలు వస్తే వర్షిస్తాయని మనకి అదొక ఆధారం. అయితే ఇక్కడ ఎలాంటి మబ్బు తునక కూడా లేదు. అలాంటి స్థితిలో అతడు తన దాసుని పిలిచాడు. ఏలియా గారు మోకాళ్ల మీద ఉండి మోకాళ్ళ మధ్య వరకు తలను ఉంచి మోకాళ్ళ మధ్యలో తలబెట్టుకుని ప్రార్థించి కార్మేలు పర్వతం మీద తన దాసుని పిలిచాడు. నీవు పైకి పోయి సముద్రం వైపు చూడు అన్నాడు. ఆ పడమటి దిక్కున వాడు మెరక ఎక్కి పారదూచి, గురువుగారు ఏమీ కనిపించలేదండి అన్నాడు. ఇంకా 7 మార్లు పోయి చూసిరా అన్నాడు. మొదటిసారి, రెండవసారి, మూడవసారి, 4, 5, 6. ఇక్కడ నయమాను కూడా ఎలీషా దగ్గర 7 మార్లు, మొదటిసారి, రెండవసారి, మూడవసారి, 4, 5, 6 సార్లు వాళ్ళు మునిగినా ఆయనకి స్వస్థత రాలేదు. 6 సార్లు చూసినా ఆయనకేమి కనిపించలేదు. ఇక ఏడవసారి అక్కడ నయమాను శుద్ధుడయ్యాడు. ఇక్కడ ఏడవ మారు ఈ సేవకుడు వచ్చి, అదిగో మనిషి చెయ్యంత, మన చిన్న ఈ చెయ్యి, ఈ చెయ్యంత, మనిషి చెయ్యంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి లేవడం చూస్తున్నాను గురువు గారు అన్నాడు. పైకి ఎక్కి వస్తుంది అని. అప్పుడు ఏలియా, నీవు అహాబు దగ్గరికి పోయి చెప్పు, రథాన్ని సరి చేసుకొని వర్షం రాకముందే తడవకముందే నీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పు అనగానే అతను రథాన్ని సిద్ధపరచుకొని పొమ్మని చెప్పగా అంతలో ఆకాశము మరి ఆ చిన్న మేఘము ఇంతింతై ఒటుడింతై అన్నంతగా మరి ఆ మేఘము పెరిగి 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 మరి నల్లని కారు మబ్బులు కమ్మి ఆకాశమంతా ఆ నల్లని మేఘాలతో కమ్ముకొని కుంభవృష్టి కురవడం చూశాం. ఆకాశము మేఘములతోనూ గాలివానతోనూ కారు కమ్మెను, మోపైన వాన గురిసెను గనుక, కుంభవృష్టి గురిసెను గనుక అహాబు రథమెక్కి ఇజ్రాయేలునకు వెళ్ళిపోయెను. యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి ఇజ్రాయేలు గుమ్మం వద్ద కాచుకొని ఉన్నాడు ఈ రాజుకి దైవ సందేశం వినిపించడానికి. ప్రియ సోదరి సోదరుడా, మనకు కనిపించేది చిన్నదే, కానీ 7 సార్లు అక్కడ 7, ఇక్కడ 7. మనం కూడా ఒకసారి చేస్తాం ప్రార్థన, అయ్యో ఫలితం లేదే. రెండోసారి చేస్తాం, అయ్యో ఫలితం లేదే. అయ్యో మూడోసారి చేస్తాం, జవాబు రాలేదే అని మనం ఆవేదన పడతాం. దేవుని సన్నిధిలో నిరాశ చెందే బిడ్డగా ఉండక, మరి విశ్రమించక పదే పదే మరి ప్రభువుని గోజాడి ప్రార్థన చేస్తే మన ప్రార్థనకి జవాబు ఉంటుంది. మరి తలలుంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆనాడు ఏలియా ద్వారా మీరు చేసిన గొప్ప అద్భుతం కార్మేలు పర్వతం మీద ఆకాశము నుండి అగ్నిని దించావు నాయన. నువ్వు దహించు అగ్నివి.
మమ్మల్ని దహిస్తావు. మాలో ఉన్న మలినాలని, మాలో ఉన్నటువంటి ఆ కఠినత్వాన్ని, మాలో ఉన్నటువంటి పాపాన్ని కరిగించి శుద్ధి చేస్తావు. మేలిమి బంగారానికైనా మరి సుత్తి దెబ్బలు తప్పవు అన్నాడు పేతురు గారు. మరి కొలిమిలో కంసాలి మూసలో వేసి బంగారాన్నైనా కరిగించి పోతబోసి సమ్మెట దెబ్బలు కొడితేనే ఒక నగలాగా తయారైతాం. యేసురాజా, నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. మరి నీ సన్నిధిలో మేము మరి నీ చేతిలో మట్టి, నువ్వు పరమ కుమ్మరివి, నీ చేతిలో మట్టి మేము నాయన. మమ్మల్ని ఎలా రూపొందిస్తావో, రూపొనరిస్తావో నీ చిత్తమే తప్ప మా చిత్తం కాదు ప్రభువా. ఆనాడు ఏలియా ప్రభువా అని ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుంచి అగ్నివై దిగి వచ్చి ఆ దహన బలిని దహించావు. మరి అక్కడున్న నీటిని ఎండిపోజేశావు. మరి అక్కడున్న రాళ్లను కూడా బుగ్గి చేసినట్లుగా మేము వింటున్నావు నాయన. అంత శక్తిమంతుడవు, నీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభువా. మా కుటుంబాలలో, మా జీవితాలలో మరి చిన్న సమస్యలే పెద్దవి కాకుండా, మరి మేము అనుకున్నది ఒకటైతే నువ్వు ఇచ్చేది ఎంత. మేము ఏదో చిన్నగా జరుగుతుంది అనుకున్నాము, కానీ మీరైతే గొప్పగా వాటిని చేసి మమ్మల్ని సాక్షులుగా నిలబెట్టినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. మరి ఆ చిన్న మేఘము పెద్ద మేఘమై విశాలమై ఆకాశమంతా నిండుకొని కుంభవృష్టి ఎలా కురిసిందో మీ ఆత్మీయ వరాలు మా మీద అలా వర్షింప చేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.